ఎస్, కూసున్నాం. మంత్రి జూపల్లి కృష్ణారావు, మంత్రి లక్ష్మారెడ్డి, మా శ్రీనివాస్ గౌడ్ ఎమ్మెల్యే, ఇంకా చాలామంది మర్రి జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యే, మొత్తం ఎమ్మెల్యేలు, మంత్రులు, నీటిపారుదల మంత్రి harish rao కూడా వచ్చి 3 దిక్కుల నైట్ హాల్ట్ చేసిండ్రు. గుడిపల్లి గట్టుకాడ లిఫ్ట్ దగ్గర పడుకున్నారు. ఇన్స్పెక్షన్ చేసి రాత్రి అయితే మళ్ళీ ఏం పోయేస్తాం లేని అక్కడనే పండుకున్నారు కాలువ గట్టు మీద. నిజం కాదా? అబద్ధమా? జొన్నల బొగడ కాడ పండుకోలేదా ఈ మంత్రులు, ఈ ఎమ్మెల్యేలు? అబద్ధమా? డిండి వాగు మీద కట్టేటువంటి ఆ అక్విడక్ట్, నీళ్ళని తీసుకుపోయే అక్విడక్ట్ లేట్ అయితే నేను కోపానికి వస్తే ఇదే మంత్రులు ఎమ్మెల్యేలంతా ఆవంచ గ్రామంలో పండుకున్నది వాస్తవం కాదా? పండలే, మేము పండుకోలే, కుర్చేసుకొని కట్టియాలే, లేకపోతే ఇంకా 20 ఏళ్ళకైనా కల్వకుర్తి లిఫ్ట్ నీళ్ళు వచ్చేదా మనకు? మన కళ్ళ చూతుమా? ఈ చెరువులు నిండుతుండేనా? ఇలా 800 నుంచి 1000 చెరువులు నింపుకుంటా ఉన్నాం. సురేష్ రెడ్డి గారు చెప్పిన నా మిత్రుడు, మేము వస్తూ ఉంటే నేను జయశంకర్ గారు కొన్ని సందర్భాల్లో పాలమూరు వస్తే 2 గంటలకు ఏడిచేవాళ్ళం. అరే ఏం జిల్లానా ఈ జిల్లాని. ఒకసారి నేను నారాయణపేట నుంచి మహబూబ్నగర్ వస్తూ ఉన్నా, రాత్రి అయింది, బహిరంగ సభ మాట్లాడుస్తూ ఉంటే చిన్నపాటి అడుగు వస్తుంది మధ్యలో, ఆ లైట్ వెలుగులో చెట్లు కనబడతా ఉంటే బాధ అనిపించి నేను అన్నా, కార్లో కూర్చున్న మిత్రులతో అన్నా, అరే మహబూబ్ నగర్లో అడవి కూడా పక్కగా ఇందిరాబాయ్ అన్న నేను. అంత ఘోరం, అంత దరిద్రం, దానికి కారకులు ఎవరని నేను మాట్లాడుతూ ఉన్నా. ఎవరు కారకులండి? దీని బాధ్యత ఎవరండి? trs party వాళ్ళ? 60 ఏండ్ల కాంగ్రెస్ టీడీపీ పాలన పాలమూరు జిల్లాకి ఇచ్చిన బహుమానం ఏందండి? పాలమూరు పేరేందండి? మహబూబ్నగర్ అనగానే వలసల జిల్లా, కరువుల జిల్లా, లేబర్ జిల్లా. ఇదా 60 ఏళ్ళు వీళ్ళు ఇచ్చిన బహుమానం. పెండింగ్ ప్రాజెక్టుల జిల్లా, జిందగంత పెండింగే, కరువులు, వలసలు, బొంబాయి బస్సులు, పెండింగ్ ప్రాజెక్టులు, ఇది వీళ్ళ బతుకు. ఏనాడు నోరు తెరవలే. 1974 బచావత్ ట్రిబ్యునల్. ప్రజలు వినాలే, మీరు నాయకులు కూడా వినాలి. రేపు చెప్పాలి ప్రజలకు, పాలమూరులో ఆర్గ్యుమెంట్ చేయాలి, ఇది వాస్తవమా కాదా? ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలంగాణ ప్రజలకు, తెలంగాణ సమాజానికి పట్టిన భయంకరమైన దరిద్రం, చీడ పురుగు ఈ congress party. ఉన్న తెలంగాణను ఊడగొట్టినోడు జవహర్లాల్ నెహ్రూ. చరిత్ర, నేను స్టోరీ చెప్తలేను, నా కథ చెప్తలేను, ఇది చరిత్ర, హిస్టరీ. ఎవడు తెలంగాణను ఆంధ్రలో కలిపినోడు? జవహర్లాల్ నెహ్రూ.
తుపాకులు మోగినాయి. హైదరాబాద్ సిటీ కాలేజీలో ఫైరింగ్లో 7 విద్యార్థులు చచ్చిపోయినారు. ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ మూమెంట్ జరిగింది. వాటన్నిటిని కాలరాసి తెలంగాణ ప్రజల అభీష్టానికి వ్యతిరేకంగా జబర్దస్తిగా తెలంగాణను ఆంధ్రలో కలిపింది జవహర్లాల్ నెహ్రూ. 69లో మహారాష్ట్ర మాకు ఏమైనా అడిగితే 400 మంది యువకులను కాల్చి చంపింది ఇందిరాగాంధీ, ఇదే congress party. తర్వాత సోనియా గాంధీ 2004లో ఇస్తాని ఆ రోజే ఇస్తే అయిపోయేది. బతిలన్నా ఇయ్యలే, దండం పెట్టినా ఇయ్యలే. రాజశేఖర రెడ్డి మాయలో పడి మనకు చాటి ఇచ్చే ప్రయత్నం చేసింది. మనం గట్టిగా నిలబడితే గత్యంతరం లేక తల ఒగ్గి ఇచ్చిన తప్ప వీళ్ళు ప్రేమకి ఇయ్యలే. 14 ఏళ్ళు ఆలస్యం చేసినారు. ఆ కారణం చేత వందల మంది యువకులు చచ్చిపోయినారు, నష్టపోయినాం, నాశనమైనాం. 14 ఏళ్ళ ఉద్యమాన్ని నిలబెట్టకపోతే ఇచ్చేవాళ్ళు కాదు. తెలంగాణ కాంగ్రెస్ నాయకులు ఢిల్లీకి అడుగులు మడుగులెత్తి ఆంధ్ర ముఖ్యమంత్రులకు బానిసలై తెలంగాణ ప్రయోజనాలు తాకట్టు పెట్టినారు. నిజం కాదా? కొట్లాడినారా? ఆంధ్రప్రదేశ్ అయితేనే ఎగువ కృష్ణాకు బీమా ప్రాజెక్టుకు ఎగనామం పెట్టిన మాట వాస్తవం కాదా? అబద్ధమా? ఇది చరిత్ర కాదా? ఆనాడున్న కాంగ్రెస్ నాయకులు ఏం చేసినారు? పాలమూరు జిల్లా నాయకులు ఏమి చెయ్యలే, ఏం మాట్లాడలే, నోరు మూసుకొని పడున్నారు. వాళ్ళ నోరు మూసుకున్న పాపమే ఈరోజు మనకు శాపమై 5 దశాబ్దాలు అల్లల్లాడిపోయినాం, కరువు బారిన పడ్డాం.